హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రత్యేకత వానప్రస్తావన అనే వృద్ధాశ్రమానికి వెళ్తున్నాము. చూసారా ఎంత బాగుందో. పక్క ముందు స్టార్టింగ్ వాళ్ళకి అంబులెన్స్ ఉండాలి, ఎందుకంటే వృద్ధులు కదండి, వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా. అలాగే చక్కగా కొలుచుకోవడానికి శ్రీ రాముల వారు, సీతారాముల వారిని పెట్టారు. ఇక్కడ ఈరోజు స్పాన్సర్డ్ చేస్తున్నది మనం కాబట్టి ఈ వీడియో తీసి పెడుతున్నాం. ఇది ఏంటంటే మనం డబ్బులు ఇచ్చి ఈ రోజు నాడు ఇంతమందికి చెయ్యండి అంటే వాళ్ళు చేస్తారు. అందులో మనం చేసే ఐటమ్స్ ఏంటి అంటే అన్నము, పులిహోర, పరమన్నము, తోటకూర, పప్పు, సాంబార్, రసము, బీట్రూట్ పచ్చడి, ఇలా రకరకాల ఐటమ్స్తోని చక్కగా వృద్ధులకి వడ్డించడానికి, అంటే వాళ్ళే చేసుకుంటారు, మనం వడ్డిస్తే బాగుంటుంది అని ఈ కార్యక్రమానికి వెళ్ళాము. అయితే పు చూడండి చక్కటి వంటలు ఎంత బాగున్నాయో చూసారా. వీటన్నిటితో పాటు బీపీ షుగర్ ఉన్న పెద్దవాళ్ళకి బొప్పాయి అంటే చాలా ఇష్టం, ఆరోగ్యానికి మంచిది కాబట్టి అది ఇంటి దగ్గర నుండి పట్టుకెళ్ళి పెడితే బాగుంటుందని. పుట్టినరోజులు పెళ్లి రోజులు సరదా సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ హోటల్స్కి వెళ్ళి పార్టీలు చేసుకుంటూ పబ్బులకి వెళ్ళి క్లబ్బులకి వెళ్ళి ఇలా రకరకాల ఎవరికి తగిన ఎంజాయ్లు వాళ్ళు చేస్తారు. ఇంకా వీటన్నిటికీ మించి ఏంటంటే వృద్ధుల్ని వృద్ధాశ్రమంలో వదిలేసి కొంతమంది ఉన్నారు. వారు పిల్లల్ని మనవల్ని అందరినీ కోల్పోయి దూరంగా ఉంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క పూట మన సరదా సరదాలని పక్కన పెట్టి వారికి చక్కటి భోజనం పెట్టి వారితో ఒక గంట సేపు స్పెండ్ చేసి కష్ట సుఖాలు మాట్లాడి వస్తే వారి మొహంలో ఉన్న ఆనందం ఉంది చూశారు, అది ఇంకా ఎంత డబ్బులు పెట్టినా కొనలేము. ఎందుకంటే వ్యక్తిగత జీవన శైలుల కారణంగా ఒంటరితనంతో ఆరోగ్య సమస్యలతో ఉన్న వృద్ధులని ఆశ్రమం కల్పించడానికి ఈ ఆశ్రమం ఉద్భవించింది. ఇది వృద్ధులు వసతి, వైద్యం మరియు భద్రతకు అందిస్తుంది. ఈ వానప్రస్తావన అనేది ఒక ఆయన పెట్టారు. ఆయన గురించి కూడా మీకు మొత్తం అంతా వివరంగా చెప్తాను. ఇలా చక్కగా వాళ్ళకు వడ్డిస్తుంటే, వాళ్ళు పలకరిస్తుంటే అసలు ఎంత బాగుంటుందంటే, మా ఫ్రెండు నేను ఈరోజు ఈ కార్యక్రమానికి వెళ్ళాం. ఎందుకంటే ఈరోజు నాన్నగారి పుట్టినరోజు. నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇలా ఆయన పేరు మీద భోజనం పెట్టి వాళ్ళ మొహాల్లో ఉన్న ఆనందాలని చవి చూడడానికి వెళ్ళాం. ఇదైతే మొదటిసారి అయితే కాదండి, అప్పుడప్పుడు ఏదైనా స్పెషల్ డే వస్తే మేము వెళ్తూ ఉంటాం. అలా అందరూ చక్కగా పలకరిస్తూ మాట్లాడుతూ చక్కగా వాళ్ళతో మాట్లాడుతుంటే ఎంత బాగుందంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఓకే, సరదాగా క్లబ్కి వెళ్తాం, పబ్కి వెళ్తాం, ఒక గంట సేపు ఎంజాయ్ చేసి వచ్చేస్తాం. కానీ ఇంతటి తృప్తి అయితే రాదు. కాబట్టి ఇలా చేసి కొంత మానవత్వాన్ని ఇంకా ఇంకా మనలో మానవత్వం ఉంది అని చూపించుకుందాం. అలా చూపించుకున్న దానిలో ఇదొకటి. అసలు ఈ సంతోషం చాలా బాగుంటుందండి. ఎంతసేపు ఒక ప పవిత్రమైన మంచి రోజున మనమే కాదు ఫ్రెండ్స్, చూసారా నేను వీళ్ళందరినీ మీకు చూపిస్తున్నాను. వాళ్ళు వాళ్ళ గురించి మాట్లాడుతుంటే ఎంత బాగుంటుందో తెలుసండి. కూతుర్లు చూడలేదని, కొడుకులు చూడలేదని, అల్లుళ్ళు చూడలేదని, మనవలు చూడలేదని, మమ్మల్ని తెచ్చి ఎక్కడో వదిలేశారని, ఇలాగ మేము వృద్ధాశ్రమంలో ఉన్నామని, మా వాళ్ళంటూ మాకెవరూ లేరని బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా ఉండేవారికి, కనీసం ఒక పూట భోజనం లేని వారికి తీసుకొచ్చి ఇలా జాయిన్ చేసి ఇక్కడ వాళ్ళకి చూడడం అంటే ఆషామాషి మాటలు కాదండి. ఇలా చూసినందుకు ఇలాంటి సంస్థలు ఇంకా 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 బాగుండాలని, ఆ ఇంకా ఇంకా బాగునే దానిలో మన వంతు చేయంతు సహాయం మనం చేయాలని. సో ఇంతవరకు చేసిన వీడియోలు ఎలా ఉన్నా నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో చూసైతే కొంతమందైనా స్పందిస్తారని, కొంతమందైనా దీనికి అట్రాక్ట్ అవుతారని, కొంతమందైనా దీనికి మనం చేయగలము.
పెట్టి అక్కడే మళ్ళీ తీసుకుంటారేమో.
మనం ఇప్పుడు ఇలా ఉన్నాం కానీ ఇలానే ఉండమండి, మనకు ఏజ్ వస్తుంది, మనము వృద్ధులవుతాం, మనకు రేపు ఈ పొజిషన్ వస్తుంది. ఆ పొజిషన్ రాకుండా ఉండాలి అంటే వయస్సు, యవ్వనం, డబ్బు, సంపద ఇవన్నీ ఏది శాశ్వతం కాదు. ఇలాంటి కొన్ని మంచి పనులు మాత్రం శాశ్వతం. చూసారండి, వారు భోజనం చేస్తూ ఆ కట్ చేసి ఇచ్చిన బొప్పాయి, ఎందుకంటే బీపీ, షుగరు, థైరాయిడ్ ఏ ప్రాబ్లం ఉన్నా హాయిగా తినాల్సిన పండు బొప్పాయి. అలా బొప్పాయి కట్ చేసి పెడుతూ ఉంటే వాళ్ళు తింటుంటే అసలు ఆ ఆనందం ఎలా ఉందంటే, ఈ వానప్రస్తావన వృద్ధాశ్రమంలో ఇప్పుడు ఇంచుమించుగా యాభై మంది ఉన్నారు. యాభై మంది చక్కగా అసలు వాళ్ళకి ఒక దే చక్కగా దేవుడు రాములు వారు దేవు దేవుడు మధ్యాహ్నం అయ్యేసరికి టీవీ, సాయంత్రం స్నాక్స్, మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం లంచ్, త్రీ ఓ క్లాక్కి స్నాక్స్, నైట్ డిన్నరు. అసలు ఎంతటి సేవ చేస్తున్న ఆ మహనీయుల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు కదండి, ఆయన మాటల్లోనే విందాం. సార్ చెప్పేసేయండి.
స్వామి కొంచెం సార్ చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాలు అయింది మన ఈ వాన?
ఇది పదిహేను ఏళ్ళు అయ్యిందండి వానప్రస్థ వానప్రస్థ ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేసి. మా మా సార్ పేరు నివాస్ గారు అండి, ఆయన పేరు శ్రీనివాస్ గారు. నివాస్ అని పిలుస్తారు అందరూ. పదిహేను ఏళ్ళు బట్టి ఇక్కడ రన్ చేస్తున్నారు. ఏ ఆధారం లేని వాళ్ళు తీసుకొని మొత్తం అన్ని వాళ్ళ బాధ్యతలు లాస్ట్ వరకు ఆయనే తీసుకుంటారు. నేను ఇక్కడ మేనేజర్ కింద పనిచేస్తున్నాను. ఆయనతో పాటు కూడా నేను ఒక పన్నెండు పదమూడు ఏళ్ళు నేను ఉన్నాను.
ఇక్కడ ఉన్న వాళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయిందో వాళ్ళని అడిగి డైరెక్ట్గా తెలుసుకుందామంటారా అండి?
తెలుసుకోవచ్చండి.
అమ్మా మీ పేరేంటమ్మా?
లోకరత్నం.
ఎన్నాళ్ళు అయిందమ్మా వచ్చి?
రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం. మీరమ్మా?
ఆవిడ రెండు సంవత్సరాలు అవుతుందండి.
మీరమ్మా?
నేను రెండు సంవత్సరాలు.
మీరమ్మా?
పన్నెండు సంవత్సరాలు.
అమ్మా పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు.
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
నేను గోపాలపట్నం.
ఎవరు చ ఇక్కడ ఎవరు చేర్పించారమ్మా?
మా చెల్లెలు మా చెల్లెలు గారు అల్లుడు తీసుకొచ్చారు.
ఎలా ఉంది భోజనం వసతి అంతా?
అంతా బాగానే ఉందమ్మా. మనకి ఇంటి దగ్గర కంటే బాగా జరుగుతుంది ఇక్కడ, బాగానే చూస్తారు.
ఆరోగ్యం బాగుండకపోతే
ఆరోగ్యం బాగానే ఉంది. నేను మూడో సంవత్సరం అండి వచ్చి.
ఎన్నో సంవత్సరం అమ్మా?
మూడో సంవత్సరం.
మూడో సంవత్సరం.
ఈవిడికి హార్ట్ ప్రాబ్లం అయితే పేస్ మేకర్ కూడా పెట్టించారండి sir, three lakhs fifty thousand ఖర్చు పెట్టి.
ఆ, సార్ ఒకసారి చెప్పండి, ఈవిడికి హెల్త్ ప్రాబ్లం అయితే ఉమ్,
ఈవిడ హెల్త్ ప్రాబ్లం అండి, ఈవిడికి పేస్ మేకర్ పెట్టి సర్జరీ చేశారు, ఇక్కడ చేయించారండి.
ఓకే. అంటే ఇక్కడ ట్రీట్మెంట్ మనమే చేయించాము. ఓకే,
ఇప్పుడు ఆవిడ కొంచెం హ్యాపీగా ఉందండి.
బాగుంది కదమ్మా ఆరోగ్యం ఇప్పుడు?
ఈవిడ పేరు పందిరి చెల్లయ్యమ్మ అండి.
ఆ,
ఈవిడికి ఈవిడికి మోగ.
ఆ, ఓకే
ఈవిడికి గైనెక్ క్యాన్సర్ అటాక్ అయ్యింది ఈవిడికి, అది కూడా సర్జరీ చేశారు.
ఓకే. ఆహా.
చనిపోద్దాం అనుకున్నాం ఈ పేషెంట్, ఇప్పుడు కొంచెం బాగుండి చాలా ఇంకో ఇద్దరు ముగ్గురికి సాయం చేస్తుందండి ఆవిడ.
ఆ.
ఈవిడ పేరు పార్వతమ్మ అండి. ఈవిడ మూడు సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉంటుంది. సరస్వతమ్మ ఈవిడ రెండేళ్ళు అయిందండి.
ఉన్నారమ్మా, ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి?
బాగానే ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు దాటిపోయి
ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది. ఏ ఊరమ్మా?
మరి శ్రీకాకుళం.
శ్రీకాకుళం. ఇక్కడికి వచ్చిన తర్వాత భోజనం వసతి అంతా బాగుంది కదమ్మా?
ఇక్కడ నుంచి ఇంకే జ్ఞాపకం రాదు,
ఏ జ్ఞాపకం రాదు. చక్కగా చూడడానికి మంచి రాములు వారు.
ఎవరు రావద్దు.
ఆ,
ఏంటి ఇక్కడ లోటు వేసుకొని ఎవరు రావాలా? అన్నీ ఇక్కడ జరిగిపోతుంటే ఎవరు ఎందుకు రారు? ఇంటికాడ ఉంచుకొని తొందర పెట్టలేదు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు?
పెట్టలేదు.
నాకు అన్నీ ఇక్కడ ఉన్నాయి సరిపోయారు. ఇంటికాడ నుంచి ఎప్పుడు పోయే ఉండు, మేము చూడకే పోదాం. ఇక్కడ ఉండవచ్చు కిందనే ఉన్నాం.
ఎంతమంది పిల్లలమ్మా మీకు?
అమ్మ నువ్వు జీతం పైకి వచ్చి అమ్మాయి వచ్చేస్తారు.
నాకు ముగ్గురు
ముగ్గురు కొడుకులా కూతుర్లమ్మా?
కొడుకు చచ్చిపోయింది ఇక్కడే తుఫాన్కి, ఉదే తుఫాన్కి.
ఆ,
ఒక కొడుకు శ్రీకాకుళం ఉన్నారు, కూతురు కలకత్తాలో ఉంది, అలా ఆయన చచ్చిపోయాడు.
ఆ.
తిరిగి తిరిగి తినవా? తినవా?
మా ఆయన రాజమండ్రి చచ్చిపోయాడు.
తిను తిను
ఈయన ఇదిగో ఆసాను పోతాను.
తిను నువ్వు తినే తినే.
చూసారు కదండి, పిల్లల్ని కని పెంచి పెద్దవాళ్ళని చేశాక వారు వారు వలసి వెళ్ళిపోయి తల్లి తండ్రిని వదిలేసి ముసలి కాలంలో వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు తిన్నారో లేదో చూడకుండా వదిలేస్తే వీళ్ళందరినీ కాపాడడానికి ఒక నివాసనే ఆయన చక్కగా ఈ వృద్ధాశ్రమం పెట్టి కాపాడుతూ అసలు ఇంత మంచి పనులు కూడా ఇంకా చేస్తున్నారు అంటే పుణ్యభూమి కదండి మనది.